సోమరితనం అనేటువంటిది నీ జీవితాన్ని దరిద్రునిగా చేస్తుంది. సోమరి ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఆధారపడిపోతాడు, ఎవరో ఒకరి దగ్గర చేయి చాపుతాడు, ఎవరో ఒకరు ఏదైనా ఇస్తాడని ఎదురు చూస్తాడు. కష్టజీవి ఎవరికైనా సహాయము చేస్తాడు. స్తోత్రం చెప్పాలి. పురుషుడికి బలం ఎందుకు ఇచ్చాడంటే నువ్వు కష్టపడాలి, నీకు ఆ సామర్థ్యం ఇచ్చాడు దేవుడు, ఆ తెలివితేటలు ఇచ్చాడు. కానీ నువ్వెక్కడ పాడైపోయావంటే నాయకత్వపు సామర్థ్యాన్ని కోల్పోయి, అర్థమవుతుందా, అలా చతికిల పడిపోయావు. ఒక మాట చెప్పనా, నువ్వెప్పుడైతే సోమరిగా ఉంటావో నీ ఇంట్లో నీకు విలువ లేకుండా పోతుంది. నువ్వు ఏలాలి నీ భార్యని, స్తోత్రం చెప్పాలి. నీ పిల్లలను నువ్వు ఏలేటువంటి వాడుగా ఉండాలి. దేవుడు అందుకనే ఏర్పాటు చేశాడు. నీకు ఒక మాట చెబుతాను విను, భార్య నిన్ను ఏలకూడదు. ఏలిన నాడు నువ్వు సగం చచ్చిన వాడివే. భార్య నిన్ను ఏలుతుందంటే నువ్వు సగం చచ్చిన వాడివే. భార్యను నువ్వు ఏలాలి. ఇది దేవుని వాక్యం. ఏమంటారు? ఏ భార్య కూడా నా భర్తను నేను ఏలాలని తన అంతరంగంలో ఎక్కడా కోరుకోదు. నా భర్తే నన్ను ఏలాలనుకుంటుంది. మరి ఎందుకు ఏలుతుంది భార్య? నువ్వు అసమర్థుడు అయినప్పుడు, నువ్వు త్రాగుబోతు అయినప్పుడు, నువ్వు పిల్లలను పట్టించుకోనప్పుడు, పిల్లల ఎడల బాధ్యతను విడిచిపెట్టినప్పుడు, సోమరగా బ్రతుకుతున్నప్పుడు, ఏమండి పిల్లలు ఎటుపోతున్నారో ఎటొస్తున్నారో, వారి చదువులేంటో, వారి జీవితాలు ఏమిటో, వారు ఏం చేస్తున్నారో పట్టించుకోనప్పుడు ఎవరో ఒకరు చేయాలి కదా పెత్తనం, ఎవరో ఒకరు నాయకత్వం కావాలి కదా. అర్థమవుతుందా? ముఖ్యమంత్రి గారు లేనప్పుడు మరి ఆయన ఎవరో గవర్నర్ గారు పరిపాలనలోకి వస్తారు కదా. ఒకవేళ ప్రధానమంత్రి లేనప్పుడు రాష్ట్రపతి వస్తాడు కదా, వినాలి. అలాగునే ఆమె అయిష్టంగానే పెత్తనం చేయడానికి ముందుకొచ్చింది. అప్పుడు నువ్వేమయ్యావో తెలుసా? నీ సోమరితనాన్ని బట్టి ఏమయ్యావో తెలుసా? ఎంత సిగ్గుసేటో తెలుసా? నేను చాలాసార్లు చెబుతున్నాను, మరలా చెబుతున్నాను. పెళ్ళైన కొత్తలో ఆమె నిన్ను డబ్బులు అడిగేది. ఏమయ్యో నిన్ని మనిషి ఒక యాభై రూపాయలు ఇచ్చెల్లు అనేది. అవునా? ఇలా లాగి వంద రూపాయలు ఇమ్మంటావా అనేవాడివి. అర్థమవుతుందా? మా ఆయన వస్తున్నాడేమో, వచ్చేటప్పుడు ఏమైనా తెస్తాడేమో ఎదురు చూసేది. ఒక సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అయింది, ఏదో ఫంక్షన్కి వెళ్ళావు, ఆడెవడో పోసాడని నువ్వు తాగావు. ఉచితంగా పంగ్ అదేంటి ఎలక్షన్ వచ్చిందని నువ్వు తాగావు. అర్థమవుతుందా? ఊరకొస్తుందని తాగావు, దినానికి వెళ్ళి తాగావు కాదా? ఎవడో చచ్చాడని తాగావు, ఊరికినే పోస్తున్నారని సీసాలు తెచ్చి పెడతారు కదా అక్కడ. అలా అలవాటు చేసుకున్నావు. చేసుకున్న తర్వాత అలవాటు అయిన తర్వాత మరి రోజు ఊరికే రాదు కదా.
వారానికి ఒకసారి మొదలుపెట్టావు, వారంలో రెండు సార్లు అయింది, రోజుకు ఒక్కసారి అయింది, ఇప్పుడు రోజుకు ఉదయం సాయంత్రం అయింది. ఇప్పుడు ఫుల్గా రాకపోతే వణుకుతున్నావు. వేసిన తర్వాత కానీ స్టడీ. హల్లెలూయా. ఈ మధ్య ఎక్కడో ఏడు మా కీబోర్డు అబ్బాయిలు ఎక్కడికి వెళ్ళారో, ఏదో ఊరు వెళ్ళాను అబ్బాయి నేను, ఏదైనా ఊరు వెళ్తే ఆడ ఫుల్లు తాగుపోతాడట కీబోర్డ్ అబ్బాయి. ఆడి చేతులు ఎలా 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 అంటున్నాయి, ఎట్టెట్ట అంటున్నాయి, ఏందాడు వణుకుతున్నాయి అన్నాను. అంటే అక్కడ ఆ తపల అబ్బాయి ఏమన్నాడంటే, ఆడికి పడితే కానీ సరిగ్గా వేస్తాడన్నాడు. అర్థమైందా? ఆడికి వణుకుడు వస్తున్నాయి చేతులు, గడగడగడ వణుకుతున్నాడు, అసలు కీబోర్డ్ సరిగ్గా వాయించలేకపోతున్నాడు. సరే ఆ స్టేజీ సాటికి వెళ్ళిరండి అంటే స్టేజీ సాటికి వెళ్ళి వచ్చాడు వాడు. ఆ తర్వాత వాయించాడు, ఎరగదీసేశాడు. ఇప్పుడు వాడు వాడు దేని మీద ఆధారపడిపోయాడు? కేవలం సీసా మీద ఆధారపడిపోయాడు. పొద్దున్నే ఎవడైనా పనికి పిలిస్తే మేస్త్రి ఒకటిస్తే అనే కాడికి అయిపోయాడు వీడు. ఒకప్పుడు ఎంత హుందాతనంగా దర్జాగుండేటువంటి వాడు, చివరికి వాడిని ఎవడో పనికి పిలవక సిగ్గులేనటువంటి వాడిగా తయారై ఇప్పుడు భార్య ఇంటికో ఎప్పుడు వచ్చిందో ఆమెను ఒక వంద రూపాయలు అడుక్కుందామని చూస్తున్నాడు. తొంభై ఎనిమిది రూపాయలు తొంభై తొమ్మిది రూపాయలు అంట కదా సీసా. ఏమనుకోకండి అమ్మాయి ప్రమీల, ప్రమీల ఏంటి చెప్పు. ఏందే? ఏం లేదు, ఒక వంద రూపాయలు. నిన్న ఆదివారం ఐదు వందలు ఏం చేశావు? ఏం చేశావు? నిన్నటి ఈరోజు అడిగితే ఎలా? నిన్నటి నిన్నటి అయిపోయింది, ఈరోజు ఏమంటాడు వాడు? అవునా కాదా? అరే ఎంతటి వాడు ఎంత దిగజారిపోయాడండి. ఒకప్పుడు ఇలా పెట్టాడు, ఇప్పుడు ఇలా అయిపోయాడు. నువ్వు ఒక నాయకుడు భయ్యా, ఒక నాయకత్వపు లక్షణాలు నీలో ఉన్నాయా? ఏంటి, ఏం చేసుకున్నావు వాటిని? పిల్లలని ఆరా తీయవలసినటువంటి నీవు, నా కొడుకు ఎక్కడికి వెళ్ళాడు, నా కూతురు ఎక్కడికి వెళ్ళిందని చూసుకోవాల్సినటువంటి నీవు, వాళ్ళు నువ్వు ఎక్కడ పడిపోయావో, మా నాన్న ఎక్కడ పడిపోయాడో చూసుకోవాల్సి వస్తుంది. అయ్యో ఆ కుటుంబానికి ఎంత తలనొప్పిగా మారిన వారున్నారో మీకు చేతులు జోడించి బ్రతిమలాడి చెప్తున్నాను.
నువ్వు ఒక నాయకుడిగా బ్రతుకు. బ్రతకాలి అనుకుంటే పోయిన సామర్థ్యాన్ని కోల్పోవడాన్ని కోల్పోయిన నీవు ఆ స్వరూపాన్ని, ఆ ప్రేమను, ఆ నీతిని కోల్పోయిన నీ కొరకు నా కొరకే ప్రభు కల్వారి సిలువలో మరలా తిరిగి ప్రాణం పెట్టవలసి వచ్చింది. నువ్వు మరలా తిరిగి కల్వారి దగ్గరికి రాగలిగితే, ఆ రక్త ప్రోక్షణ దగ్గరికి నువ్వు రాగలిగితే నిన్ను మరలా నూతన సృష్టిగా దేవుడు చేయగలడు, చెయ్యగలడు. హల్లెలూయా. మా నాన్న మా నాన్నే దానికి సాక్ష్యం, మరి ఎవరో కాదు. మా నాన్న చిన్నప్పుడు ఫుల్లుగా తాగేవాడు. నా చిన్నప్పుడు సారా ప్యాకెట్లు ఉండేవి. సారా ప్యాకెట్లు తాగొచ్చే మా అమ్మ ఏడుస్తూ, అయ్యో కొంప కొల్లేరైపోతుంది, నాశనం అయిపోతుంది అంటే, హలో ఏ ఇక తాగలే అనేవాడు. నువ్వు తాగుతావు అంటే నమ్మవా, నీ మీద ఒట్టు అనేవాడు. ఎవరి మీద? మా అమ్మ మీద. మా అమ్మ మీద నాకు తెలిసి పదుల సంఖ్యలు వేసి ఉంటాడు నేను చూడగా ఒట్లు. మా అమ్మ నమ్మనప్పుడు ఒకసారి పెద్దోడేడే ఆడి మీద ఒట్టేస్తాను, నా మీద కూడా వేసాడు ఒట్లు. ఎన్నిసార్లు ఒట్లేసాడు అంటే తను మారాలని తపనతో ఒక్కసారి కూడా మారలేదు. ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మారిపోయాడు. ఆయన మాత్రమే మార్చగలడు, ఆయనకు మాత్రమే శక్తి ఉంది. ఈ పురుషుల కోడికి నేను పిలిచింది నీకు కొబ్బరి నూనె అమ్మడానికి కాదు, అర్థమవుతుందా? అంజూరపు కాయలు ఇవ్వడానికి కాదు నేను ఇక్కడ పిలిచింది. నిన్నెందుకు పిలిచామంటే కల్వారి దగ్గర నీ నీ యొక్క పాపములు రక్తములు కడుక్కోమని. ఇది ఒక సదవకాశం. ఈ రాత్రి నువ్వు వెళ్ళబోయేసరికి ప్రభువా నేను పాపిని, నన్ను కడగండి అంటే నీ స్థితిగతులు మారిపోతాయి. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పగలవా? ఇంకొకసారి చెప్పు. నువ్వు బాధ్యత కలిగి కుటుంబాన్ని పోషించే నాయకుడిగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం.